రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు షార్ట్ వీడియోలో అయితే ఈ grandx అనే ప్రోడక్ట్ ఏ ఏరియాలో ఏ షాప్స్లో మనకు అవైలబుల్గా ఉంది అనే దాని గురించి షార్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ప్రతి ఒక్కరైతే పూర్తిగా చూడండి. సో చాలామంది రైతులు మనల్ని ఇప్పుడు ఈ grandx అనే ప్రోడక్ట్ అన్న ఎక్కడ దొరుకుతుంది మనకు ఈ అని అడుగుతున్నారు. ఫోన్స్లో కానీ అలాగే మనకు కామెంట్స్ అయితే కూడా చేయడం జరుగుతుంది. సో ఈ grandx అనేది మనకు ప్రధానంగా తెలుసుకున్నట్లయితే అన్ని ఏరియాలో అయితే అవైలబుల్గా ఉంది. ఆ షాప్స్ ఏంటో మీకు తెలియజేస్తాను. ముందుగా ఎమ్మిగనూరులో తెలుసుకున్నట్లయితే మనకు ఇందులో వచ్చి శివసాయి ఫర్టిలైజర్స్ అని మనకు వాల్మీకి సర్కిల్ దగ్గర ఉంటుంది. ఈ షాప్స్లో ఈ షాప్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. అలాగే మనకు ఇంకా ఎమ్మిగనూరులో వచ్చి మనకు పంచముఖి సీడ్స్ అని ఉంటుంది, so seeds and pesticides. So ఇందులో కూడా మనకు ఈ షిప్ grandx అనేది అవైలబుల్గా ఉంటుంది. సో ఇది కూడా మనకు ఈ డీలర్ పేరు వచ్చి చంద్రశేఖర్ రెడ్డి. సో ఈ ఈయన దగ్గర కూడా మనకు ఇది అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. దీంతో పాటు మనకు ఈ శివసాయి ఫర్టిలైజర్స్ అనేది మనకు ఈ కోడుమూరులో అవైలబుల్గా ఉంటుంది. అలాగే మనకు గూడూరులో అవైలబుల్గా ఉంటుంది. సి బెలగల్లో కూడా మనకు ఈ శివసాయి ఫర్టిలైజర్స్లో ఇది అవైలబుల్గా ఉండడం జరుగుతుంది grandx అనే ప్రోడక్ట్. సో ఇది ఈ విధంగా అయితే మనకు ఎమ్మిగనూరులో కానీ గూడూరులో కానీ అవైలబుల్గా ఉంటుంది. ఇది కాకపోతే మనం ఆదోన్లో తెలుసుకున్నట్లయితే మనకు ఆదోన్లో వచ్చి మనకు శ్రీ వెంకటేశ్వర స్వామి ఫర్టిలైజర్స్ అని మనకు ఆదోన్లో అవైలబుల్గా ఉంటుంది. ఇది వచ్చి లొకేషన్ వచ్చి మనకు ఎమ్మిగనూరు సర్కిల్ దగ్గర అయితే ఈ షాప్ అయితే ఉంటుంది. సో అక్కడైతే మనము ఇది అవైలబుల్గా ఉంటుంది grandx అనేది. సో ఈ షాప్ కాకపోతే మనకు మురళీ సీడ్స్ అని అవైలబుల్గా ఉంటుంది అక్కడ ఎమ్మిగనూరు సర్కిల్ దగ్గర. సో ఈ షాప్లో కూడా మనకు ఈ grandx అనేది లభించడం జరుగుతుంది. సో ఈ రెండు షాపుల్లోనూ ప్లస్ అదనంగా మనకు శ్రీ లక్ష్మీ శ్రీనివాస షాప్లో కూడా మనకు ఈ grandx అనేది ఆదోనిలో అవైలబుల్గా ఉండడం జరుగుతుంది. సో కోసిగి ఏరియాలో తెలుసుకున్నట్లయితే మనకు కోసిగిలో వచ్చి మనకు శ్రీ వెంకటేశ్వర ట్రేడర్స్ అని మనకు బస్ స్టాండ్ ఎదురుగా షాప్ అయితే ఉంటుంది. సో ఇక్కడైతే కూడా మనకు ఈ grandx అనేది మనకు అవైలబుల్గా ఉంటుంది. అక్కడైనా కూడా ఎవరైనా కోసిగి ఏరియా వాళ్ళు అక్కడ కూడా దొరుకుతుంది, తీసుకోవచ్చు. ఇది కూడా మనకు కోసిగిలో కూడా మనకు బస్ స్టాండ్ ఎదురుగా డీలర్ పేరు కృష్ణ దగ్గర అయితే దొరకడం జరుగుతుంది. సో ఇంకా కోసిగిలో ఇంకొక షాప్ తెలుసుకున్నట్లయితే మనకు ఈ ద్వారమయి ట్రేడర్స్ అని మనకు ఈ హాల్వీ రోడ్ దగ్గర అయితే ఉంటుందండి. ఈ గేట్ దాటిన తర్వాత హాల్వీ రోడ్లో అయితే సో ఈ ద్వారమయి ట్రేడర్స్లో కూడా మనకి grandx అనేది అవైలబుల్గా ఉంటుంది. అక్కడైనా కూడా తీసుకో తీసుకోవచ్చు మీరు. ఇది కోసిగిలో అయితే ఈ రెండు షాప్స్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. ఖమ్మంలో తెలుసుకున్నట్లయితే మనకు శ్రీ సాయి మణికంఠ అనే ఫర్టిలైజర్ షాప్లో అయితే లభిస్తుంది. ఇది హనుమాన్ టెంపుల్కి వెళ్ళే రోడ్లో అయితే ఈ లొకే షాప్ లొకేషన్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకు బళ్ళారిలో తెలుసుకున్నట్లయితే మనకు ప్రధానంగా అయితే మనకు ఈ అమ్మ అగ్రో ఏజెన్సీ అనే షాప్ అయితే మనకు కేసీ రోడ్లో అయితే ఉంటుంది. సో అక్కడ కూడా మనకు grandx అవైలబుల్గా ఉంటుంది బళ్ళారి రైతులకైతే. సో నెక్స్ట్ మనకు ఐజాలో తెలుసుకున్నట్లయితే వైభవ్ ట్రేడర్స్ అని ఉంటుంది. సో వైభవ్ ట్రేడర్స్లో మనకు పాత బస్ స్టాండ్ దగ్గర అయితే షాప్ ఉంటుంది. సో అక్కడైతే కూడా ఇది లభిస్తుంది. నరసరావుపేటలో మనకు హిరణ్య ఫర్టిలైజర్స్ అనే షాప్లో అయితే ఇది grandx లభిస్తుంది. ఇది సత్తెనపల్లి రోడ్ దగ్గర అయితే షాప్ లొకేషన్. సో ఈ grandx అనే మందు మీకు ఏ షాప్లో అయితే అవే దగ్గర అవుతుందో ఆ షాప్కి వెళ్ళి తీసుకోండి. ఈ మిరప పంటలో పై ముడత కింది ముడత సమస్యకు బెస్ట్ రిజల్ట్ అయితే మనకి grandx అయితే ఉంటుందండి. సో తప్పకుండా అయితే వాడుకోండి, మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది.